హాయ్ అండి, welcome to my channel JCMN cooking vlogs. ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. కనుమనాడు చేసుకునే నాన్ వెజ్ రెసిపీ అన్నమాట. నాటుకోడి పులుసు విలేజ్లో ఎలా చేస్తారో అట్లనే మన ఇంట్లో చేసుకునే రకంగా నేను చూపించాలనుకున్నాను. చూసేసేయండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మంచి మంచి రెసిపీస్ నా ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను, చూడండి, ఎంకరేజ్ చేయండి. నాటుకోడి మనం తీసుకొని కట్ చేయించిన తర్వాత పీసెస్గా కట్ చేయకముందే మంట మీద కాలుస్తారనమాట. కాల్చిన తర్వాత ఉప్పు పసుపు పెట్టి క్లీన్ చేసుకొని ఇట్లా పీసెస్ కట్ చేస్తారనమాట. కట్ చేసిన తర్వాత 2-3 టైమ్స్ ఫ్రెష్ వాటర్ తోటి కడుక్కొని ఒక బౌల్లో వేసుకున్న తర్వాత కేజీ చికెన్ వరకు పడిందండి కోడి. దాంట్లో మనము కారము ఎక్కువగానే పడుతుందనమాట, కొంచెం స్పైసీగా ఉండాలి కాబట్టి 3 టేబుల్ స్పూను కారం పొడి, 2 టేబుల్ స్పూను ధనియాల పౌడర్, దానికి తగినంత సాల్ట్, నేనైతే 1.5 టీ స్పూను ఉప్పు వేసుకున్నాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మెంతి కూర, ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, అల్లం వెల్లుల్లి, కొత్తిమీర, తర్వాత సాజీరా, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, గసగసాలు, కొబ్బరి, ఎండు కొబ్బరి ముక్క, ఇవన్నీ దీంట్లోనికి వేసే ఇంగ్రీడియంట్స్ అండి. ప్రాసెస్లోనికి వెళ్దామండి. ఎప్పుడైనా నాటుకోడి పులుసు గుంత గిన్నెలో ఈ రకంగా ఉండే గిన్నెలో చేస్తే చాలా బాగా కుదురుతుంది. కట్టెల పొయ్యి మీద ఈ రకంగానే చేస్తారనమాట. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. తర్వాత ఆనియన్స్ అనేవి నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. గ్రీన్ చిల్లీ కూడా అట్లనే నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ ఆనియన్స్ మగ్గేలోపు మనము అల్లం వెల్లుల్లి అప్పటికప్పుడు చిన్న రోల్లో దంచుకోవాలండి. ఇట్లా వేయడం వల్ల టేస్ట్ వస్తుందన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆనియన్స్ మగ్గిపోయిన తర్వాత అందులో వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది కదా, ఆ టైంలో వేసుకొని మళ్ళీ కొద్దిసేపు వేగనిచ్చిన తర్వాత హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ కలుపుకొని మెంతి కూర ఉంది కదా, ఇక్కడ మెంతి కూర, పుదీనా వేసుకోవచ్చు. నేనైతే మెంతి కూర ఒకటి వేసాను. కలిపిన తర్వాత చూడండి ఈ విధంగా మగ్గిపోతుంది ఆనియన్. ఈ టైంలో మనము మ్యారినేట్ చేసుకున్నటువంటి చికెన్ ఉంటుంది కదా, ఆ యొక్క నాటుకోడిని చికెన్ని ఇందులో వేసుకోవాలన్నమాట.
వేసుకున్న తర్వాత మొత్తము బాగా ఆయిల్లో మగ్గేటట్లు కలుపుకొని ఒక 5-10 మినిట్స్ స్లో ఫ్లేమ్ మీద మూత పెట్టి పెట్టేసుకోవాలి. మూత కాకుండా నేను ఏం కట్టెల పొయ్యి మీద ఏది వాడతారంటే ఊర్లలో దానిపైన ఒక బౌల్ పెట్టేసి అందులో వాటర్ వేసి మూతలాగా పెట్టుకుంటే ఆ వాటర్ అనేది వేడవుతూ కింద అడుగు పట్టకుండా చికెన్ ఉంచుతుందన్నమాట. మనం ఆ లోపు ఆ 10 నిమిషాలు చికెన్ మగ్గేలోపు ఈ మసాలా రెడీ చేసేసుకోవాలి, మిక్సీ పట్టేసుకోవాలి. కొబ్బరి నేను మంట మీదనే ఈ విధంగా కాల్చుకున్నానండి. ఈ కాల్చుకున్న కొబ్బరిల నుంచి కొంచెం మాత్రమే తీసుకోవాలి. ఎక్కువ కొబ్బరి వేస్తే చికెన్ అనేది టేస్ట్గా ఉండదండి. తగినంత మాత్రమే వేసుకుంటే పులుసు చాలా టేస్ట్ వస్తుంది. ఇవన్నీ కలిపి మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి మిక్సీ పట్టేసుకోవాలి. లాస్ట్లో నేను కొంచెము చింతపండు ముక్క వేసాను అనమాట. తర్వాత ఇవన్నీ మిక్సీ బట్టి పేస్ట్ రెడీ చేసి పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత చికెన్ చూస్తే చూడండి, చికెన్ బాగా మగ్గిపోయి ఉంటుంది. ఈ టైంలో మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి మసాలా పేస్ట్ ఇందులో వేసుకోవాలి. తగినంత వాటర్ కూడా ఇక్కడ యాడ్ చేసుకోవాలండి. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మళ్ళీ మనం ఇక్కడ ధనియాల పొడి, కారము, ఉప్పు, ఏమైనా స్పైసెస్ సరిపోకుంటే ఇక్కడే ఈ టైంలో అడ్జస్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వాటర్ కొద్దిగా ఎక్కువే పడుతుందండి. మీకు అవసరమైతే మిరియాల పొడి కూడా కొద్దిగా వేసుకోవచ్చు. వాటర్ అనేది యాడ్ చేసుకున్నాకంటే ముందు ఒక టమాటో మాత్రమే వేసుకున్నాను నేను. ఎక్కువ వేస్తే మదంలాగా వచ్చేస్తుంది అనమాట, చప్పబడిపోతుంది కూర. అందుకని ఒక్క టమాటో వేసుకొని తగినంత వాటర్ కూడా వేసుకొని మొత్తం కలుపుకొని మనము మళ్ళీ మూత పెట్టేసుకొని ఉడకనిస్తే సరిపోతుంది. ఎప్పుడైనా చికెను కూర వండేటప్పుడు స్లో ఫ్లేమ్, మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేస్తూ ఉండాలి. కొద్దిగా టైం అనేది ఎక్కువే తీసుకుంటుంది, కానీ అట్లా చేయడం వల్లనే రసం అనేది పులుసు బాగా టేస్ట్గా అవుతుంది, మంచిగా వస్తుందన్నమాట. తర్వాత 15 మినిట్స్ తర్వాత చూస్తే చికెన్ ఇలా రెడీ అయిపోతుంది. నాటుకోడి పులుసు రెడీ అయిపోయిందండి. చూడండి, యమ్మీ యమ్మీగా పండగ స్పెషల్గా నాటుకోడి పులుసు ఈ రకంగా చేసుకొని తినండి. నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. JCMN cooking vlogs. Thank you for watching.